ప్రకారంగా నేను పాట పాడాలనుకున్నాను. ఆ పాటకి ఆయన వాక్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. ఎక్కువ నేను యాక్షన్ సాంగ్ ఎక్కువ చేస్తాను ఈ పాటని. బెంగళూరు సెంట్రల్ జైల్లో, రాజమండ్రి సెంట్రల్ జైలు, ఏజెన్సీ ప్రాంతంలో నేను సువార్త చేస్తాను. ఇప్పటికీ చేస్తున్నారు మా వాళ్ళు. దేవుని చిత్తం ప్రకారంగా ఒక సంవత్సరం అయింది నేను ఇక్కడికి వచ్చి. ఇప్పుడు కూడా నేను బయటికి రాలేదు. ఇదే మొదటిసారి సెలవుకు వచ్చాను. బయటికి రావాలంటే చాలామంది చెప్పేవారు అల్లరి చిల్లరగా ఉంటారు అని. నాకు అది నచ్చక రాలేదు ఎప్పుడు. ఏదైనా దేవుని నామములో అందరికీ వందనాలు తెలియజేస్తానండి. దేవోదన, మన చంటన్నయ్య వీళ్ళ ద్వారా దేవుని సన్నిధికి నేను వచ్చాను. ఒకసారి మనం గుర్తు చేసుకోండి, మన జీవితం ఎవరికి ఉపయోగం? అయ్యగారు చెప్పినట్టుగా ఒక రోజున ఒకనొక రోజు మనం మన తండ్రి దగ్గరికి వెళ్ళిపోవాలి. ఒకానొక రోజు ఈ దేశం విడిచి మన దేశం అంటే మనం పుట్టిన దేశం వెళ్ళిపోవాలి. అది అయ్యా నేను ఇక్కడ ఉంటాను, నేను ఎంత సంపాదించాను, నా దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయి, వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి, నేను ఇక్కడ ఉంటానంటే ఈ గవర్నమెంట్ ఒప్పుకోదు. అలాగే మన తండ్రి అయిన దేవుడు ఈ లోకంలో ఉండటం ఒప్పుకోడు. నా జీవితం ఎవరికి ఉపయోగం? నేను బ్రతికి ఉండుట వ్యర్థం. నా జీవితం ఎవరికి ఉపయోగం? నేను బ్రతికి ఉండుట వ్యర్థం. నా జీవితం ఎవరికి ఉపయోగం? ద్రాక్ష తోటలో ప్రత్యేకంగా యజమానుడు ప్రేమతో నన్ను నాటెను. ద్రాక్ష తోటలో ప్రత్యేకముగా యజమానుడు ప్రేమతో నన్ను నాటెను. నూరేండ్ల నుండి పండ్లు వెదకినా, నూరేండ్ల నుండి పండ్లు వెదకినా, ఒక్క ఫలమునైనా ఫలించలేదు, ఒక్క ఫలమునైనా ఫలించలేదు. మన జీవితం ఎవరికి ఉపయోగం? మనము బ్రతికి ఉండుట వ్యర్థం. మన జీవితం ఎవరికి ఉపయోగం? మనము బ్రతికి ఉండుట వ్యర్థం.
తండ్రి అయిన దేవుడికి చాలా కోపం వస్తుంది మన మీద. మనం బ్రతుకుతున్నాం, మన కోసమే బ్రతుకుతున్నాం. మేకప్లు వేసుకుంటూ, డబ్బులు సంపాదించుకుంటూ, మేడలు మేడలు కడుతూ, ఆస్తి పాస్తులు సంపాదించుకుంటూ, ఎదుటి వ్యక్తి మీద అయ్యగారు చెప్పినట్టుగా ఈర్ష ద్వేషం చూపిస్తూ బ్రతుకుతున్నాం. తండ్రి అయిన దేవుడు చాలా కోపడుతున్నాడు. అందుకే నూరేండ్ల నుండి పండ్లు వెదకిన ఒక్క ఫలమునైనా ఫలించలేదు, ఒక్క ఫలమునైనా ఫలించలేదు. అయ్యా ఓ యజమానుడా, నీ ఏడు కూడా అయ్యా యజమానుడా, నీ ఏడు కూడా ఒక్కటేమయ్యా. దాని చుట్టూ తవ్వి ఎరువు వేసేదం, దాని చుట్టూ తవ్వి ఎరువు వేసేదం, ఫలించకపోతే నరికించి వేయుమా, ఫలించకపోతే నరికించి వేయుమా. నా జీవితం ఎవరికి ఉపయోగం, నేను బ్రతికి ఉండుట వ్యర్థం. మన జీవితం ఎవరికి ఉపయోగం, మనము బ్రతికి ఉండుట వ్యర్థం. మనము బ్రతికి ఉండుట వ్యర్థం. మనము బ్రతికి ఉండుట వ్యర్థం. దేవునికి స్తోత్రం. ఈ పాటను నేను సండే స్కూల్లో ఉన్నప్పుడు మా సండే స్కూల్ టీచరు చోటన్న గారు మాకు నేర్పారు. ఆయన బాటలో నూట యాభై మంది మేము అనేక చోట్ల దేవుని సువార్త ప్రకటిస్తున్నాము. ఒక ఆరు ఏడు సంవత్సరాల నుంచి ఒక యూట్యూబర్గా నేను దేవుని సువార్త ప్రకటిస్తున్నాను. ఎన్వైఎం బ్రదర్ శ్రీధర్ అని కొడితే యూట్యూబ్లో నేను వస్తాను. నేను పాడిన పాటలు ప్రతిరోజు వాక్యం చేస్తూ ప్రార్థన చేస్తూ అనేక మందికి ప్రార్థన చేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన నా తండ్రి అయిన దేవునికి, సంఘ కాపరి గారికి వందనములు తెలియజేసుకుంటున్నాను. ఆమేన్.